అందరికీ నమస్కారం. ఈ రోజున మీకు అలనాటి పాత నటి, కథానాయికగా అలాగే నెగటివ్ పాత్రల్లో ఎన్నో సినిమాలలో నటించిన విజయలలిత గుర్తుండే ఉంటుంది. ఆవిడ జన్మదినం జూన్ పదిహేడో తారీఖు. ఆ సందర్భంగా ఆవిడ గురించి పరిచయం. విజయలలిత జూన్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో గోదావరి జిల్లాలోని అనపర్తిలో జన్మించారు. ఈవిడ పంతొమ్మిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల డెబ్భై వరకు తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ మరియు హిందీ చిత్రాలలో నటించి కథానాయికగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆవిడ అనేక చిత్రాలలో నటించడంతో పాటుగా ఆ రోజుల్లో ఐటమ్ సాంగ్స్, ఇప్పుడు ఐటమ్ సాంగ్స్ అంటున్నారు, ఆ రోజుల్లో క్లబ్ డాన్స్లు అనేవారు. ఒక మంచి నర్తకిగా కూడా ఆవిడ పేరు తెచ్చుకున్నారు. అనేక మహిళా ఆధారిత సినిమాలలో నటించి తనకంటూ ఒక ప్రత్యేక శైలితో గుర్తింపు పొందారు. ఆమె ఏనాడు కూడా సినిమా షూటింగ్స్కి ఆలస్యంగా రావటం అనేది చేసేవారు కాదు. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనేది ఆవిడ భావన. అందుకని షూటింగు ఉదాహరణకి ఉదయం ఏడు గంటలకు ఉందంటే ఆవిడ ఆరు ఆరుంబావుకే వచ్చి అక్కడ తలుపులు తీసిలేకపోయినా బయట కూర్చొని ఎదురు చూస్తూ ఉండేవారట. ఆమె ఎక్కువగా నాగేశ్వరరావు గారు, రామారావు గారు వీరితో నటించారు. హిందీ సినిమాలలో కూడా ఆవిడ తనదంటూ ఒక ముద్ర వేసుకున్నారు. శాంతి నిలయం సినిమాలో షీలా అనే అహంకారి అమ్మాయి పాత్రలో నటించి ప్రేక్షకుల మన్ననలు పొందారు. తొలి రోజుల్లో ఆమెకి నర్తకిగానే అవకాశాలు వచ్చాయి. అయితే బి విఠలాచార్య ఆమెలోని నటిని గుర్తించారు. తాను తెరకెక్కించిన అనేక జానపద చిత్రాలలో నర్తనంతో పాటు అభినయానికి ప్రాధాన్యమున్న పాత్రలలో విజయలలితను నటింపచేశారు. అలా ఎన్టీఆర్తో చిక్కడు దొరకడు, కదలడు వదలడు చిత్రాల్లో చిందేసి కనువిందు చేసిన విజయలలితకు మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత ఏఎన్ఆర్ చిత్రాలలోనూ విజయలలిత నర్తనం నయనానందం కలిగించింది.
Lady oriented action movies Rowdy Rani, Revolver Rani వంటి చిత్రాలలో నటించి భలేగా అలరించారు. ఎన్టీఆర్ కోడలు దిద్దిన కాపురం చిత్రంతో పాటే రౌడీ రాణి సైతం జనాన్ని ఎంతగానో ఆకట్టుకుంది. తెలుగులో తొలి సినిమాస్కోప్గా తెరకెక్కిన black and black and white movie ఒక నారి వంద తుపాకుల్లోనూ విజయలలిత నాయిక. తెలుగునాట ఆమెకు ఉన్న ఆదరణను చూసిన కొందరు హిందీలోనూ విజయలలితతో చిత్రాలు నిర్మించారు. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలోనే విజయలలిత నాయికగా రాణి మేరా నామ్ అనే హిందీ చిత్రం తెరకెక్కించారు. ఆ సినిమా చూసిన హిందీ జనం విజయలలితను మరో ఫియర్లెస్ నాడియా అంటూ కీర్తించారు. ఎన్టీఆర్ సొంత చిత్రాల్లోనూ, ఆయన దర్శకత్వంలో రూపొందిన తాతమ్మ కల, శ్రీమద్ విరాట పర్వం వంటి చిత్రాల్లోనూ ఆమె నటించారు. సింధూర పువ్వులో లేడీ విలన్గాను, సాహసవీరుడు సాగర్ కన్యలోనూ మాంత్రికురాలిగాను విజయలలిత నటనను ఎవరూ మర్చిపోలేరు. దాదాపు మూడు దశాబ్దాల తన నట జీవితంలో అన్ని భాషల్లో కలిపి ఎనిమిది వందల అరవై చిత్రాలలో విజయలలిత కనిపించారు. ఎన్ని చిత్రాల్లో నటించినా జనం జనం మదిలో నర్తకిగాను, రౌడీ రాణిగాను నిలిచిపోయారామె.